అమ్మో అమ్మాయినా పార్ట్ 283 రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక్క లైక్ చేయండి. రామ్ భార్య వైపు చూస్తూ, ఏమిటి సీత అంత సిగ్గుపడుతున్నావు? ప్రేమించుకున్నాం కదా, అప్పుడు లేని సిగ్గు ఇప్పుడెందుకు అన్నాడు నవ్వుతూ. ఏం లేదు, మీరు చెప్పారు కదా కిటికీ దగ్గర పిల్లలు అల్లరి చేస్తున్నారని, వాళ్ళు చూస్తారని సిగ్గుగా అనిపించింది అంటూ ఉంటే అక్కడ ఉన్న బల్లా ఎక్కి కిటికీలు వేయడానికి పైకి ఎక్కాడు. అప్పుడు బల్ల గట్టిగా పట్టుకుంది సీత. ఎంత ప్రేమే భర్త మీద అంటూ ఉంటే, అవును మరి ప్రేమించిన వాడిని అల్లరి చేయాలనిపిస్తుంది, భర్తను గౌరవించాలనిపిస్తుంది, ప్రేమించాలనిపిస్తుంది, అన్నీ మించిపోవాలనిపిస్తుంది అంటూ నవ్వుతూ రామ్ పాదాలు అలా బల్ల మీద ఉన్నప్పుడు కళ్ళకద్దుకుంది సీతామహాలక్ష్మి. ఇలా ఎవరు నమస్కరించి ఉండరు తల్లి, అబ్బో చక్కగా వంగే పని లేకుండా ఈ విధంగా శోభనం గదిలో భర్త కాళ్ళకు దండం పెట్టావమ్మా అన్నాడు రామ్. ఇక సీత నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంది. రామ్ ఇప్పుడు దగ్గరికి తీసుకోనా అన్నాడు. ఇప్పుడు తీసుకోకపోతే నేనే చెవి మెల్లి పెడతా అన్నది సీత. అమ్మో అమ్మాయినా అని అనిపిస్తుంది నన్ను చూస్తుంటే కొత్తగా. ఆనాటి సీతకు మాటలే రావు. ఈనాటి సీత రామ్ చెవి పట్టి మరి ఎక్కడికి వెళ్తావు, అరణ్యానికి ఇక్కడే ఉందామని రోజు శోభనం గది చేసేస్తావు అంటూ సంతోషంగా సీతామహాలక్ష్మిని కౌగిలించుకున్నాడు. నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించిన వారి ఇరువురి మనసులు శరీరాల తపన కోసం కాకుండా ఒకరిలో ఒకరు ప్రేమతో అన్యోన్యంగా కలిసిపోవాలని ఆనందంగా అల్లుకుపోయారు. ఇక వారి వయస్సు వారిని ఒక పట్టాన నిలవనివ్వదుగా. ఆ తర్వాత విషయాలన్నీ కూడా చందమామ చూసుకోవాల్సిందే, ఇక వాటిని చూడకూడదు. కొత్త జంట గదిలోకి అభిమానులు ఇంతవరకు తొంగి చూస్తే చాలు, ఇక బాగోదు మరి. ఇక వేరే టాపిక్ వెళ్దాం. లహరి నానమ్మ పక్కన పడుకుంది. నువ్వు ఇక్కడే పడుకోవాలి అంటూ లలితమ్మ గారు, నాకు ఒక రకంగా ఉంది ఆరోగ్యం, అందుకే డాక్టర్వి కదా పక్కనే పడుకోవాలి అంటుంటే, నానమ్మ నీ భయం ఏంటో తెలుసని మనసులో నవ్వుకొని అలాగే పడుకుంది. కానీ నిద్ర రావడం లేదు. కాసేపైన తర్వాత ఏ లహరి అంటూ లలితమ్మ గారు గట్టిగా అరిచారు. ఏంటి నానమ్మ అన్నది ఒక్క ఉదురున కళ్ళు తెరిచి. కలలు కంటున్నావా ఏమిటి అన్నది లలితమ్మ. ఏం చేశాను, ఏమన్నా కలవరించానా అన్నది భయంగా లహరి. కలవరించడం కాదు బావా అంటూ నా మేడ నొక్కేస్తున్నావు, నా ఆరోగ్యం కాపాడడం కాదే, డాక్టర్గా నీ బావకు మరదలుగా నన్ను మీ పెళ్ళి కాకముందే చంపేసేలాగా ఉన్నావు అంటూ నవ్వేసింది లలితమ్మ గారు. ఆ పక్కనే మంచం మీద అవని అలేఖ్య పడుకున్నారు. అవనికి నవ్వాగలేదు. అలేఖ్య కూడా అవతల అటు తిరిగి నవ్వుకుంటూ ఉంది. కుర్ర వయసు నిజంగానే చక్కటి విషయాలు మనసులో ఉంటే తెలియని విషయాలు తెరలుగా ఒళ్ళంతా పాకుతూ నిద్ర ఎలా పడుతుంది, ఏవేవో అందమైన ఊహలు, అందమైన కలలు. తల్లి నువ్వెళ్ళి అలేఖ్య పక్కన పడుకోమ్మా, అవని నిద్రపోయావా, విడిగా పక్కన మంచం మీద పడుకోవే, వాళ్ళిద్దరూ పడుకుంటారు అని చెప్పి తలుపులు గడియపెట్టు అని చెప్తున్న అత్తగారి మాటలకు నవ్వేసింది అవని. సతీష్ లేచి కూర్చున్నాడు. అబ్బా, ఈ లహరి ఉన్న పట్టాన ఉండదు, వచ్చి నా మీద పడిపోయింది. ఇప్పుడు నిద్ర పట్టమంటే ఎలా పడుతుంది? పైకి లేచి అటూ ఇటూ తిరుగుతూ చిన్నగా తలుపు తీసుకొని బయటకు అడుగు వేశాడు. శంకర్రావు గారు ఆ గుమ్మానికి అడ్డంగా మంచం వేసుకొని పడుకొని ఉన్నారు. గుర్రు పెడుతున్నారు. బాగా పెళ్లి పనులు చేసి అలసిపోయారు. మరి ఇదేంటి నాన్నగారు ఎక్కడ పడుకున్నారు అని అనుకుంటూ నాన్నగారి వాళ్ళ గది అన్నయ్య వాళ్లకు ఇచ్చిన పక్క బెడ్రూమ్ ఉంది కదా అని చిన్నగా మంచం పట్టి ఎక్కాలి అనుకున్నాడు. కానీ శంకర్రావు అటు తిరిగాడు. ఇంకో పక్కకు ఎక్కబోతుంటే శంకర్రావు దగ్గుతూ ఉన్నాడు. అయ్యో బాబోయ్ అంటూ సతీష్ లోపలికి వెళ్ళిపోయాడు. శంకర్రావు నవ్వుకుంటూ బయట గడిపెట్టాడు. నేను చెప్పానా, మీ అబ్బాయి మీలాగే అన్ని విషయాలు ఎక్కువే, అందుకే భయంతో మీకు మంచం ఇక్కడ వేశాను అంటూ ఉంటే విజయ అంటూ శంకర్రావు విజయను మీదకు లాక్కున్నాడు. చాలే ఊరుకోండి, ఏంటిది మంచము కొడుకు గది ముందు అడ్డంగా వేసుకొని మీరు చేసేదేంటి అన్నది విజయ. అబ్బా, ఆ నెమలి కంఠం రంగు చీరకి ఎర్రంచు పట్టు చీరతో అప్పుడే దిగి వచ్చిన అప్సరసల ఎంత అందంగా ఉన్నావో చూస్తుంటే అసలు నాకెలా అనిపించిందో తెలుసా అన్నారు శంకర్రావు గారు. తెలుసు బాబు, మీరు నా వైపు అలాగే చూస్తుంటే అందుకే ఫోన్ చేసి మరి కాస్త పెళ్లి పనులు పట్టించుకోండి అని చెప్పాను. లేకపోతే అందరూ మనల్నే గమనిస్తారు. ఎంత వయసు వచ్చింది బాబు, కూతురు పెళ్లి చేయాలి, ఇంకా కొడుకు పెళ్ళి కూడా ముందు చేసేయాలి, ఆగేటట్టు లేడు అన్నది విజయ నవ్వుతూ. నిజమే, అలేఖ్యకు పెళ్లి చేయాలి, ఎందుకో మరి ఇంకా చదవాలని అంటుంది. కానీ పెళ్లి విషయం అడుగుతుంటే అదెందుకో ఇప్పుడు వద్దు, నాకు ఇప్పుడే చేసుకోను, నాకంత ఇంట్రెస్ట్ లేదు అన్నట్లు అంటుంది. దాని మనసులో ఏదో ఉంది అన్నాడు శంకర్రావు. ఏదో ఉండేదేమిటండి, చిన్నతనంలో ఏదైనా మనసులో పడితే. ఇప్పుడు మన సతీష్ గారు చేసిన పనులేంటి, లహరిని అల్లాడిస్తున్నాడు. కానీ వాడు మన కొడుకు కాబట్టి, లహరి మన మేనకోడలు కాబట్టి అది మనం తప్పు పట్టడం లేదు. అయినా జాగ్రత్తగా ఉంటాము. కానీ అలేఖ్య మనసులో ఏముందో నేను తెలుసుకున్నానండి అన్నది భయంగా విజయ చూస్తూ. ఏమిటి అన్నాడు శంకర్రావు. చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి చెబుతున్నాను అండి. అది డైరీ రాసుకుంటుంది. అది లేనప్పుడు కావాలని ఎందుకు పెళ్ళి అంటే అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు, అసలు దాని మనసులో ఏముంది అనుకుని డైరీ తీశాను. అది రాసుకున్న మాటలు చదివితే నిజంగా కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఆ రోజు, అదే ఆ సంఘటన జరిగిన రోజు.
రేవంత్ నన్ను కాపాడకపోతే నా జీవితం ఏమైపోయేది? అసలు వారి కుటుంబం నన్ను కాపాడింది, లేకపోతే ఈ జీవితం అప్పుడే ముగిసిపోయేది. అలా నా మానం ప్రాణం కాపాడిన, నాకు మరు జన్మనిచ్చిన రేవంత్కి నా ప్రేమ దక్కి తీరాలి. అంత ప్రేమ ఉన్నవాడికి నా మనసైనా ప్రాణమైనా అర్పిస్తాను అంతే. లేకపోతే మరొకరి నేను పెళ్లి చేసుకుంటే అది తప్పే అవుతుంది. అలా నేను చేస్తే అప్పుడు నన్ను కాపాడినా ఇప్పుడు చనిపోయినట్లే అవుతుంది. అలా అని అమ్మా నాన్నలకు ఇష్టం లేని పెళ్ళి నేను చేసుకోలేను, జీవితాంతం ఇలాగే ఉండిపోతాను అని రాసుకుందండి పాపం అంటున్న విజయ మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ, చిన్నప్పటి నుంచి అంత ఇష్టం పెంచుకుందా ఆ అబ్బాయి మీద అన్నాడు శంకర్రావు. పిల్లల ప్రేమలు అన్నీ గమనిస్తూ ఉన్న శంకర్రావుకి అది తప్పుగా అనిపించలేదు. ప్రస్తుతం రామ్ ఆ అమ్మాయిని ప్రేమించాను అని చెప్పినప్పుడు అది తప్పుగా అనుకోలేదు. వారిద్దరి ప్రేమ అంత గొప్పదైనప్పుడు వారికి పెళ్లి చేయడమే న్యాయమండి అని చెప్పిన విజయ మాట విని, నిజమే, ఈనాడు నా భార్యను నేను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అటువంటిది పెళ్లి కాకుండానే తనకి ఎలాంటి అమ్మాయి కావాలో ఎలాంటి అబ్బాయి కావాలో కోరుకొని మరి ప్రేమించుకునే వారి ప్రేమను మనం అర్థం చేసుకోవాలి, ఆశీర్వదించాలి అని అనుకున్నాడు. మరి తన కూతురు విషయం ఎందుకు కాదనాలి? చిన్నతనం నుంచి అలాగే దాచుకున్న ఆ ప్రేమ ఎంతో విలువైనది, నిజమైనది. మరి అవతల ఆ రేవంత్ ప్రేమ నిజమైనదో కాదో తెలుసుకోవాలి. అప్పుడే వారిద్దరిని ఒకటి చేయాలి. కానీ దానికి సమయం లేదండి. వెంటనే ఆ నిర్ణయం తీసుకోవాలి. మంచి వయసు, చూస్తున్న విషయాలన్నీ కూడా ఎంత బాధగా ఉంటాయి. దానికి మనసులో అందమైన ఊహలుంటాయి కదా. అలేఖ్య మీ అబ్బాయి లాగా బయటపడే మనస్తత్వం కాదు. దాని కళ్ళల్లో కన్నీళ్ళు నేను ఎప్పుడూ చూస్తూనే ఉన్నాను. అది చదువుకుంటూ ఉన్నా కూడా అప్పుడప్పుడు డాబా మీద ఉయ్యాలలో కూర్చుంటే నేను వెళ్ళేదాన్ని. అన్నం తినిపించాల్సి వచ్చేది. అన్నం కూడా సరిగ్గా తినేది కాదండి. అటువంటప్పుడు దాని కళ్ళల్లో కన్నీరు చూసేదాన్ని. అర్థమయ్యేది. డైరీ చదివాను కదా, అందువల్ల అంతకు ముందులా దాని బాధంతా చూసి దాని మనసులో కోరిక తీరాలని అర్థం చేసుకున్నాను. ఆ భగవంతుణ్ణి కూడా ప్రార్థించాను. నా కళ్ళ ముందున్న ఈ భగవంతుని ఆశీర్వాదం కావాలి అంటున్నాను అంటూ శంకర్రావు చేయి పట్టుకొని విజయ కన్నీళ్లు పెట్టుకుంది. నీ మనసుని ఎప్పుడూ బాధ పెట్టను అంటూ శంకర్రావు విజయను దగ్గరకు తీసుకున్నాడు. హరిబాబు నాకు ఇప్పటికీ ఎంతో సపోర్టుగా ఉంటున్నాడు. రేవంత్ గురించి నేను తెలుసుకుంటూనే ఉన్నాను. తనకు తానే పట్టుదలతో ఒక స్థాయికి రావాలని పార్ట్ టైం జాబ్ చేస్తూ గొప్ప చదువులు చదువుకుంటున్నాడు అని తెలిసింది. నా ఎంక్వైరీ నాకు ఉంటుంది కదా అని చెప్పాడు.
అవునా, నేను ఆ అబ్బాయి సిటీలకు వెళ్ళాడు కదా, ఎలా తయారవుతున్నాడు, ఏమిటి వ్యసనాలేమైనా ఉన్నాయా అని కూడా తెలుసుకుంటున్నాను. ఏమీ లేవు, మంచివాడే అన్నాడు శంకర్రావు. ఇదెందుకు తెలుసుకున్నారు మీరు అన్నది విజయ. అది నా కూతురు, దాన్ని కాపాడడానికి హరిబాబు రేవంత్ ఎంత చేశారో నాకు తెలుసు విజయ. అప్పుడు నాకు అందిన వైద్యం వల్ల నేను బ్రతికాను. అప్పుడు మన ఇంటి ఆడబిడ్డను కాపాడడం వల్లే మనిద్దరము బతికాము. ఆ విషయం నేను ఎలా మర్చిపోతాను? నా కూతురు ప్రేమను నేనెందుకు తెలుసుకోలేదు? అది దిగులుగా ఉన్నప్పుడల్లా నేను కావాలని అటు ఇటు తీసుకెళ్లేవాడిని అందరినీ. గుర్తుందా? సినిమాలకు తీసుకెళ్లేవాడిని, తనకిష్టమైన బట్టలు కొనిస్తాను, షాపింగ్కు తీసుకెళ్లేవాడిని కావాలని తనను ఇష్టమైన చోట్లకి తిప్పడం, తనకిష్టమైన పుస్తకాలు తేవడం చేసేవాడిని. అలేఖ్య మనసులో రేవంత్ ఉన్నాడన్న సంగతి నాకు తెలుసు, రేవంత్ మనసులో అలేఖ్య ఉందని తెలుసు అన్నాడు శంకర్రావు. ఎలా అన్నది విజయ. హరిబాబుతో చెప్పాను, నీ కొడుకు మనసులో నిజంగా నా కూతురు మీద ప్రేమ ఉంటే వారికి వయసు వచ్చిన తర్వాత చక్కగా పెళ్లి చేస్తాను, కానీ సమర్థుడైన వరుడు కావాలి తన కూతురికి అనుకుంటారుగా ప్రతి తల్లిదండ్రులు. ఏ తండ్రైనా అదొక్కటే కోరుకుంటాడు, బిడ్డల సుఖం. అందుకే మీ అల్లుడు అంతటి వాడయ్యాడు అని చెప్పి ఫోటోలు అన్నీ చూపించాడు విజయకు శంకర్రావు. ఎంత బాగున్నాడండి అసలు, మీరు మామూలు వారు కాదు, పైకి కనపడరు, కోపంగా కనిపించినా మనసులో మాత్రం వెన్న దాచుకున్నవారు, ప్రేమమూర్తులు అంటూ భర్తకు ముద్దులు పెడుతూ ఉంది. మంచినీళ్ళ కోసం వచ్చిన అవని ఆ దృశ్యం చూసి నవ్వుకుంది. పక్కకు వెళ్ళగానే శ్రీహరి అవనిని గట్టిగా కౌగిలించుకున్నాడు. అమ్మో ఏమిటి పనులు, ఇల్లంతా ఒకలాగా ఉంది అంటూ ఉంటే, మరి మా అక్క వాళ్ళు చెప్పినట్లు బుద్ధిగా ఉండేవాడిని చిన్నప్పుడు, పెరిగాక మా బావలు ఎలా ఉంటే అలాగే ఉంటాను అనుకునేవాడిని. మరిప్పుడు నేను చూశాను ఒక దృశ్యం అంటుంటే ఏమిటి అన్నది. ఏమీ లేదు, నేను అక్కడ పడుకున్నాను కదా పెద్ద బావగారి ఇంట్లో, అక్కడ బావగారు ఒక బుట్టలో పెట్టిన ఏదో పొట్లం తీశారు బయటకు, గప్పుమని మల్లెపూల వాసన వేసింది. పడుకోనున్నాను అనుకున్నారు. ఇంతలో గాయత్రి అక్క కిందకొచ్చింది. పెద్దక్క బావగారితో చాలా సంతోషంగా, ప్రతిరోజు నాకు ఆనందాన్ని ఇస్తున్నావు, మనసులో ఉన్న వయసులో ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టావు, కానీ ఇప్పుడు మాత్రం చాలా సంతోషపెడుతున్నావు అంటే మీ అల్లరి మీలో చిలిపితనం తగ్గలేదుగా మరి అంటూ నవ్వుతూ ఉన్న అక్క మాటలు విన్నాను. అంతే, చల్లగా అక్కడి నుంచి చేరుకొని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూస్తే నువ్వు చూస్తున్న దృశ్యం ఏమిటా అని నువ్వెక్కడున్నావని చూశాను. నువ్వేమో మంచినీళ్ళ కోసం వెళ్తున్నట్లు కనిపించావు. తీరా చూస్తే చిన్నక్క వాళ్ళు ఎలా ఉన్నారు, మరి నాకు మాత్రం ఆనందంగా ఉండదా అన్నాడు శ్రీహరి. ఇక్కడ రూమ్ మన కోసం ఇచ్చింది అలాగే ఉంది అంటూ అవనిని ఆ గదిలోకి తీసుకెళ్ళి తలుపులు వేశాడు శ్రీహరి.
శంకర్రావుకి ముద్దులు పెట్టిన విజయ పక్క బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళాడు శంకర్రావు. ఇవన్నీ గమనిస్తున్న కాంతమ్మ గారు ముసిముసిగా నవ్వుకుంటూ ఉన్నారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.